హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పరమేశ్వరి మీ రైతు బిడ్డ అండ్ వ్లాగ్స్. ఈరోజైతే నేను పానగల్ ఛాయా సోమేశ్వర ఆలయానికి అయితే వెళ్ళాను. ఈరోజు సోమవారం కాబట్టి దేవునికైతే అభిషేకం చేయించి దర్శనం చేసుకొచ్చుకుందామని అయితే వెళ్ళాము. నేను, మా బిడ్డ, మా తమ్ముడు అయితే వెళ్ళాము. చూడండి, ఇక్కడ ఫేమస్, అసలు చాలా ఫేమస్ ఇక్కడ ఛాయా సోమేశ్వర స్వామి అంటే చాలా ఫేమస్ అన్నమాట పానగల్లో. ఇక్కడ మొత్తం అంటే మొత్తం రాయితోనే కట్టబడింది. పురాతనమైన గుడి అన్నమాట ఇది. పురాతనంలో కట్టిన గుడి, మొత్తం రాయితోనే, కొంచెం కూడా ఇసుక సిమెంటు వాడలేదు ఈ గుడికైతే. చూడండి ఎంత బాగుంటుందో టెంపుల్ అయితే. మేమైతే కొబ్బరికాయ అభిషేకం సామాన్ అయితే తీసుకొని గుడి లోపలికైతే వెళ్తున్నాము. సోమవారం కాబట్టి పబ్లిక్ అయితే చాలానే ఉన్నారు. ఛాయా సోమేశ్వర ఆలయం అంటే మనం చిన్నప్పుడు మనం బుక్కులలో కూడా మనం చదువుకున్నదే ఒక చరిత్ర గల గుడి అన్నమాట. మనకైతే సిక్స్త్లో సెవెంత్లో ఛాయా సోమేశ్వర ఆలయం గురించి అయితే ఒక పాఠం అయితే ఉంది. మీలో ఎంతమంది విన్నారో ఈ ఛాయా సోమేశ్వరం గురించి కామెంట్ అయితే చేయండి. మీకు తెలిసిన విషయాలు, నాకు తెలిసిన విషయము అయితే నేను చెప్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే please subscribe my channel. Subscribe చేసుకొని గంట సింబల్ అయితే కొట్టండి. చూడండి, మేమైతే లోపలికి అయితే వెళ్తున్నాం. చాలా పబ్లిక్ కుర్రు సోమవారం కాబట్టి. ఇక మేము కూడానైతే వెళ్ళాము లోపలికి. లైన్ కట్టినాము, టికెట్ తీసుకున్నాము. టికెట్ తీసుకొని లైన్ కట్టినాం అన్నమాట. ఇది చూడండి, నేనైతే వాళ్ళైతే అక్కడ మరి ఆ దేవుని సంప్రదాయం ఏంటంటే మేమైతే ఫస్ట్ టైం పోయినాం కాబట్టి అభిషేకం చేయించాలి అన్నట్లుగా మేమైతే అభిషేకం సామాన్ తీసుకున్నాం. అక్కడనైతే అయ్యగారు ఒక చెంబు అయితే ఇచ్చారు. ఆ చెంబులోనైతే పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర ఇవన్నీ కలిపి అయితే పెట్టుకోమని చెప్పారు. మేమైతే అవన్నీ కలిపి పెట్టుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇవన్నీ అయితే ఇప్పుడైతే చక్కెర పోసుకుంటున్నాను. అభిషేకంకి కావాల్సింది పాలు, పెరుగు, నెయ్యి, చక్కెర అయితే నాకు తెలియదు. వాళ్ళైతే అభిషేకం సమాన్ అంటే ఇవన్నీ ఇచ్చారు. తేనె ఇవన్నిటితోనే అభిషేకం అయితే చేసుకున్నాం అన్నమాట. ఇవన్నీ అయితే అంటే ఒక్కొక్కటిగా చేపియలేదు, అన్నీ ఒక్కసారే కలిపి చేయించిండు అనమాట. ఇక గర్భగుడిలోనైతే వీడియో తీయనీకైతే వీలుండదు, నేనైతే తీయలేదు.
ఇవన్నీ అయితే మేమైతే కలుపుకున్నాము. ఇదైతే దేవుని విభూది కట్ చేసి పెట్టుకుంటే లోపలికి వెళ్ళాక మంచిగా బొట్టు పెడతాడనమాట. విభూతిని అయితే నేను పక్కకు పెట్టుకున్నా కట్ చేసి. ఫస్ట్ ఫస్ట్ కానీ వినాయకుడిని దర్శనం చేసుకున్న తర్వాతనే లోపలికి అనమాట. లోపలికైతే వెళ్ళినాము. గర్భగుడిలో వీడియో తీయనీయలేదు, దేవుణ్ణి అయితే చూపించలేకపోయాను. చూడండి గుడి అయితే ఎంత బాగుందో, అసలు చాలా బాగుంది గుడి. చూస్తుంటే అర్థమవుతుంది కదా, మొత్తం రాయితోనే కట్టిర్రు అనమాట. ఇది కొంచెం కూడా సిమెంట్తోని లేదు. కాకపోతే ఈ పురాతనంది కాబట్టి ఇప్పుడిప్పుడు ఏదన్నా ఉంటే చేస్తురేమో, అట్లా కూడా ఏం అనిపించలేదు. మొత్తం రాయి అనమాట. మీకు కనిపించే అన్నీ చూడండి. ఇంకా కొన్ని రాళ్ళు పెట్టేసి గుళ్ళు కడదాం అనుకున్నట్టులే కానీ ఇంకైతే కట్టలేదు. ఇక్కడ ఫేమస్ ఏంటంటే దేవుంది స్తంభం, అంటే ఒక గరుడ స్తంభం నీడలాగా దేవుని మీద పడుతుంది. అటు చుట్టుపక్కల ఎక్కడ కూడా నీడ పడే స్తంభం ఉండదు. అలా సూర్యకిరణాలు పడే అవకాశం కూడా ఉండదు. బట్ అక్కడ ఫేమస్ అంటే ఇక ఆ ఛాయ కనిపిస్తుంది అన్నమాట. దేవుంది గరుడ స్తంభం ఛాయ కనిపిస్తుంది. అందుకనైతే అక్కడ ఛాయా సోమేశ్వరం ఆలయం అని అయితే ఫేమస్గా రూపొందింది. మేమైతే కళ్యాణ మండపం ఎక్కాము చూడండి. అది కూడా రాయితోనే కట్టారు మొత్తము. ఇక ఇట్లా ఎక్కి వచ్చి ఇట్లా అక్కడికైతే కొద్దిసేపు కూర్చున్నాము. మేమైతే కొద్దిసేపు కూర్చొని కొంచెం ఫొటోస్ తీసుకొని కొంచెం రిలీఫ్ అయ్యామన్నమాట. ఇక కిందికి దిగడానికైతే వెళ్తున్నాము చూడండి. ఇది మొత్తం టెంపుల్ పానగల్ దగ్గర, పానగల్కి కొంచెం దూరంలో, అంటే ఊళ్ళో ఉండదు, ఊరు బయటలాగా అట్లా ఉంటుంది అన్నమాట. ఇగో పక్కనే కొలను చూడండి, కొలను ఎంత పెద్దగా ఉందో. ఇందులోనైతే చాలా ఫిషెస్, మళ్ళీ హంసలు ఇవన్నీ ఉన్నాయన్నమాట. మేమైతే హంసలు చేపలు చూస్తుంటే మాకైతే చాలా హ్యాపీగా ఉంది, ప్రశాంతంగా ఉంది. సోమవారం పూజనైతే చాలా హ్యాపీగా జరిగిపోయింది మాకైతే ఈరోజు. ఇక్కడ ఫేమస్ అయితే ఛాయ కనపడడమే. మేమైతే చూసాము. మేము ఇంతమంది, మీరెంతమంది చూశారు కామెంట్ అయితే చేయండి. ఛాయా సోమేశ్వరం టెంపుల్ మీకు ఎంతమందికి తెలుసో కామెంట్ అయితే చేయండి, ఓకేనా? మేమైతే చూడండి హంసలు అయితే భలే ఉన్నాయి. హంసలు ఎట్లా తిరుగుతున్నాయో చూడండి నీళ్ళల్లో. హంసల దంటకి ఒక్క బాతు కూడా ఉన్నది చూడండి ఎలా ఉందో.
అందులోనైతే చాలా చేపలు అయితే చిన్న చిన్న చేపలు ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి, చాలా ఉన్నాయి. చూడండి, హంసనైతే మీదికి ఇట్లా కరవడానికి వచ్చినట్లుగా వస్తుంది. చూడండి, హంసనైతే మీదికి ఉరికొస్తుంది. మాకైతే మస్తు భయం అయింది, పొడుస్తుందేమో అన్నట్లుగా. మేమైతే హంసకి బనానా పెట్టినాం. పెట్టినా కానీ అది తినలేదు, నీళ్ళల్లో పడేసింది. నీళ్ళల్లో పడేసినాక మళ్ళీ తీసి ఒడ్డు పైన పెట్టాము మేము. ఒడ్డు పైన పెడితే ఇంకో హంస వచ్చి అయితే తినేసింది దాన్ని. చూడండి, నీళ్ళలోనైతే పడేసింది.
నీళ్ళల్లో వేసి.
అగో పొడుస్తానికి వస్తుంది. అదైతే ఊరికే నోరు తడుపుకుంటా ఉంది. హంసలు అలానే చేస్తాయేమో నాకైతే తెలియదు. చూడండి, పైన అయితే పెట్టినామా, అదైతే తినలేదు, తినలేకపోయింది. మరి ఇదే పెద్దగా ఉందన్నమాట హంస. అన్ని హంసలల్లో ఇది పెద్దగా ఉంది. చూడండి,
కొలను చూడండి ఎంత పెద్దగా ఉందో. తామర హంసలు కూడా ఉన్నాయి ఇందులో.
మస్తు ఫిషెస్ ఉన్నాయి ఇందులోనైతే.
చేపలు అయితే మస్తు ఉన్నాయి చూడండి ఒకసారి.
చూడండి, పెద్ద పెద్ద చేపలు అవి భలే ఉంది ఇక్కడనైతే లొకేషన్.
చేపలు అయితే చిన్న చిన్నవి మస్తుగా అనిపిస్తున్నాయి చూడండి, మస్తు ఉన్నాయి ఇక్కడనైతే.
ఈ ఛాయా సోమేశ్వరంలో ప్రీ వెడ్డింగ్ షూట్స్ అవి కూడా మధ్యకాలంలో జరిగినాయి.
కొలను బాగుంది. చూడండి, కలర్ కలర్ ఉన్నాయి చేపలు.
తీస్తురు కూడా, ప్రీ వెడ్డింగ్ షూట్స్ కూడా తీసుకుంటున్నారు. ఫిషెస్ చూడండి ఎంత పెద్దగా మంచిగా ఉన్నాయో, భలే ఉంది ఇక్కడనైతే.
చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. జారుతుందా?
నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను, అంటుంటే విన్నాను, ఫస్ట్ టైం వెళ్ళాను.
అది నీళ్ళలో తిప్పడానికి రథం అది అయితే.
దర్శనం అయితే మంచిగా జరిగింది దేవునిది అయితే.
హంసలు చాలా సూపర్ గా ఉన్నాయి చేపలు.
ఇక చూడండి ఎంత బాగుందో లొకేషన్ అయితే.
ఫ్రెండ్స్, ఇగో పానగల్ చెరువు ఉదయ సముద్రం చూడండి, ఎక్కడ చూసినా అంతు లేకుండా ఉంది సముద్రం అయితే.
అక్కడి నుంచి వెళ్ళి అయితే పానగల్ చెరువు అంటే అందరికీ తెలిసే ఉంటుంది. చూడండి, ఎటు అంతు లేకుండా ఉంది పానగల్ చెరువు అయితే.
ప్రాజెక్ట్ ఉదయ సముద్రం ప్రాజెక్ట్ ఇదైతే చూడండి, ఇంకా వాటర్ తక్కువ ఉన్నాయి ఇప్పుడైతే, ఇవి పై దాకా వస్తుండొచ్చు నీళ్ళు అయితే.
మేమైతే కాసేపు ఇక చెరువు ఇంత దూరం వచ్చాం కదా, చెరువు కూడా చూసి వెళ్దామని అయితే చెరువు దగ్గరనైతే ఆగినాము.
చూడండి ఎంత బాగుందో ఇక్కడ ప్లేస్, వాతావరణం అయితే చాలా బాగుంది.
వచ్చి చెరువునైతే మొత్తం చూస్తున్నాము. Thank you for watch.
చూడండి ఒకసారి.
Bye all of you.